హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నేను దేవరా మూవీ చూడడానికి ఇక్కడ చూడండి
వేములవాడ వచ్చాను ఫ్రెండ్స్. మాకు ఇక్కడ థియేటర్స్ అంటే ఓన్లీ వేములవాడే అతి దగ్గరలో ఉంటుంది కాబట్టి మేము ఇప్పుడు వేములవాడకి వస్తాం. వేములవాడలో శివరామకృష్ణ థియేటర్. ఇక్కడ మేము దేవరా మూవీ చూడడానికి వచ్చిన ఫ్రెండ్స్, చూడండి. సో కటౌట్లు కూడా అభిమానులందరూ కూడా బాగా భారీ భారీ కటౌట్స్ కట్టి ఇక్కడ చాలా చేసారు చూడండి. సో ఇది వచ్చేసి వేములవాడ శివరామకృష్ణ థియేటర్ అన్నమాట. ఫ్లెక్సీలు చూడండి, అభిమాన సంఘాల వాళ్ళు కట్టిర్రు ఇవన్నీ కూడా. సో మూవీ థియేటర్ ఇక్కడ ఇట్లా ఉంటుంది అన్నట్టు వేములవాడ శివరామకృష్ణ థియేటరు చూడండి. థియేటర్ ఇలా ఉన్నది, వేములవాడ శివరామకృష్ణ థియేటర్. సో ఇప్పుడే మూవీ అయిపోయింది. సో చూసిన వాళ్ళందరూ బయటకు వచ్చేస్తున్నారు. నేను కూడా టికెట్ తీసుకున్నా, ఇక మళ్ళీ నేను కూడా చూడాలి సినిమా ఎట్లున్నదో చూడాలి.
ఓకే ఫ్రెండ్స్, నేనైతే థియేటర్లోకి వెళ్ళిపోతున్నా మూవీ చూడడానికి. మీరు చూసిన వాళ్ళు చూడని వాళ్ళు కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి ఫ్రెండ్స్. బాయ్.